ఈరోజు వీడియోలో మే పదమూడో తారీఖు ఎలక్షన్కి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో టోటల్ ఓటింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడం అంతా ఒక ఎత్తు అయితే ఆ నైటు ఎలక్షన్కి సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం కూడా రిసెప్షన్ కౌంటర్లో అంటే రిసీవింగ్ కౌంటర్లో దాన్ని అప్పచెప్పేసి దానికి సంబంధించినటువంటి అంటే మన మెటీరియల్ మొత్తం కూడా వారికి అప్పచెప్పిన తర్వాత వాళ్ళు మనకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు. అంటే మెటీరియల్ మొత్తం కూడా కన్సర్న్ పీఓ దగ్గర నుంచి కన్సర్న్ పిఎస్ దగ్గర నుంచి రిసీవ్ చేసుకోవడం జరిగింది అని చెప్పేసి ఒక ఎక్నాలజ్మెంట్ అయితే ఇస్తారు. ఆ ఎక్నాలజ్మెంట్ తీసుకోవడం ఏదైతే ఉందో అది ఇంకొక ఎత్తు. ఎలక్షన్ అంతా ప్రశాంతంగా నిర్వహించి అక్కడ వరకు రావడం ఒక ఎత్తు అయితే ఆ మెటీరియల్ ఏదైతే ఉందో పోలింగ్ మెటీరియల్ మొత్తం కూడా మళ్ళీ రిసెప్షన్ కౌంటర్లో ఇచ్చి అక్కడి నుంచి ఎక్నాలజ్మెంట్ తీసుకొని రావడం ఇంకొక ఎత్తు. సో ఈరోజు వీడియోలో ఆ పోలింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి ఆరు ముఖ్యమైనటువంటి ప్యాకెట్స్, పోల్ మెటీరియల్కి సంబంధించినటువంటి వివరాలతో ఉన్నటువంటి ఆరు ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రిసెప్షన్ కౌంటర్లో ఇచ్చి ఎక్నాలజ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా తీసుకోవాలి, అందుట్లో ఏమేమి పొందుపరచాలి, ఈ ప్రాసెస్ కనుక మనం ముందుగానే కనుక చక్కగా అరేంజ్ చేసుకుంటే రిసీవింగ్ కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత హడావుడి లేకుండా ప్రశాంతంగా మెటీరియల్ అనేది మనం సబ్మిట్ చేసి ఇంటికి తిరిగి రావచ్చు అనమాట. దానికి సంబంధించినటువంటి విషయాలు మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రిసీవింగ్ సెంటర్ నందు ఇవ్వాల్సినటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాకెట్ వైజ్గా ఒకసారి చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి ఫస్ట్ ప్యాకెట్లో మనం ఇవ్వాల్సినవి వచ్చేసరికి superscribed as E V M papers cover white three items, the unsealed envelope containing accounts of voters recorded seventeen C. E V M paper covers ఏవైతే ఉన్నాయో అవి వైట్, అవి వచ్చేసరికి త్రీ ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేసరికి అన్సీల్డ్, సీల్ చేయనటువంటి accounts of voters recorded seventeen C ఏవైతే ఉన్నాయో అవి రెండు కాపీలు. రెండు కాపీలు వచ్చేసరికి ఒకటేమో లోక్సభకి, ఇంకోటి వచ్చేసరికి ఏమో అసెంబ్లీకి. లోక్సభకి ఏమో వైట్, అసెంబ్లీకి వచ్చేసరికి ఏమో పింక్. అనెక్జర్ ఎయిట్ మనకి పేజ్ నెంబర్ వన్ వన్ ఫైవ్లో ఉంది. నెక్స్ట్ అట్లాగే unsealed envelope containing presiding officers report, P O గారి యొక్క రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ కూడా వచ్చేసరికి దాంట్లో మళ్ళీ మాక్ పోల్ సర్టిఫికేట్ రిపోర్ట్ వచ్చేసరికి మనకి part one, part two, part three కూడా ఉంటాయి. అవి లోక్సభకు ఒకటి, అసెంబ్లీకి ఒకటి, రెండు కాపీలు ఇవ్వాలి.
దానికి సంబంధించి అనెక్జర్ ఫైవ్ ఉంటుంది. నెక్స్ట్ అట్లాగే sealed black envelope containing printed V V PAT paper slips of the mock poll. ఉదయం మాక్ పోల్ కండక్ట్ చేసిన తర్వాత వీవీప్యాట్లో ఉన్నటువంటి మాక్ పోల్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో లోక్సభకు సంబంధించినవి, అసెంబ్లీకి సంబంధించినవి సపరేట్ చేసి సపరేట్గా కేటాయించినటువంటి ఒక కవర్లో పెట్టి మనం సీల్ వేస్తాము. అవి ఏవైతే ఉన్నాయో అవి మనం అసెంబ్లీవి, లోక్సభ రెండు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. Next all three items should be kept in unsealed white envelopes. ఇవన్నిటి కూడా మనం చెప్పుకున్నటువంటి ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సీల్ చేయనటువంటి తెల్లటి కవర్ ఏదైతే ఉందో దానిలో పెట్టాల్సి ఉంటుంది. ఇది first packet. Next second packet వచ్చేసరికి స్క్రూటినీ కవర్స్ అని చెప్పేసి అంటాం. ఇవి కూడా వైట్ కలరు, మొత్తం ఫోర్ ఐటమ్స్. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి unsealed envelope containing the P O diary, P O గారి యొక్క డైరీ వచ్చేసరికి అనెక్జర్ సెవెన్ ఇది. నెక్స్ట్ అట్లాగే sealed envelope containing the register of voter seventeen A, P O diary ఏదైతే ఉందో అది సీల్డ్. నెక్స్ట్ అట్లాగే ఈ seventeen A register of voters polling officer two ఎవరైతే ఉన్నారో వారు నిర్వహించినటువంటి రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ ఏదైతే ఉందో సీల్ చేసినటువంటిది అది అదొకటి. అసెంబ్లీకి పార్లమెంట్కి కలిపి ఒకటే ఉంటుంది అది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి unsealed envelope containing the list of blind and infirm electors in form fourteen A. అట్లాగే సీల్ చేయనటువంటి బ్లైండ్ ఓటర్కి సంబంధించినటువంటి ఎలక్టర్స్ ఏమైనా కనుక ఉంటే దానికి సంబంధించి ఫోర్టీన్ ఏ. ఒకవేళ దీంట్లో కనుక ఏమీ లేకపోతే మనం నిల్ రిపోర్ట్ రాసి ఇచ్చేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి unsealed envelope containing the visit sheet. Polling process జరిగేటప్పుడు మన యొక్క పిఎస్ని విజిట్ చేసినటువంటి వాళ్ళకి సంబంధించి మనం ఫిల్ చేసినటువంటి విజిట్ షీట్ ఏదైతే ఉందో వారి యొక్క సిగ్నేచర్ తీసుకున్నటువంటి విజిట్ షీట్ దానికి సంబంధించి అది అన్సీల్డ్, సీల్ చేయకుండా ఇవ్వాలి. ఈ నాలుగు ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు ఐటమ్స్ని కూడా కలిపి సీల్ చేయకుండా వైట్ వైట్ ఎన్వలప్లో పెట్టి ఉంచుతాం మనము. దీన్ని మనం సెకండ్ ప్యాకెట్ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ థర్డ్ ప్యాకెట్ వచ్చేసరికి స్టాట్యుటరీ కవర్స్ అని చెప్పేసి అంటాము. ఇవి ఐదు ఉంటాయి. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి sealed envelope containing the marked copy of the electoral roll. So A P O గారు నిర్వహించినటువంటి మార్క్డ్ కాపీ ఏదైతే ఉందో దాన్ని దానికి కేటాయించినటువంటి కవర్ ఏదైతే ఉందో కవర్లో పెట్టి సీల్ చేసినటువంటి కవర్ ఏదైతే ఉందో అది స్పెషల్ ఓటర్స్ ఎవరైనా ఉంటే వారికి సంబంధించింది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి sealed envelope containing voter slips. అసెంబ్లీకి పింకు అట్లాగే లోక్సభకి వైట్ ఏవైతే ఉన్నాయో అదర్ పోలింగ్ ఆఫీసర్స్ కన్నా వాళ్ళు ఆల్రెడీ పోలింగ్ జరిగేటప్పుడు వాళ్ళ ప్యాకెట్లో భద్ర భద్రపరిచినవి ఏవైతే ఉన్నాయో వాటర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెండు వైట్ రెండు కవర్స్లో పెట్టేసి వాటిని సీల్ చేస్తాము. వాటికి సంబంధించినటువంటి వాటర్ స్లిప్స్ కవర్ ఒకటి. నెక్స్ట్ తర్వాత sealed envelopes containing unused tender ballot papers, Lok Sabha అట్లాగే అసెంబ్లీ.
సీల్ సీల్ చేసినటువంటి అన్యూజ్డ్ ఉపయోగించినటువంటి టెండర్ బ్యాలెట్ పేపర్స్ ఎవరైతే ఏవైతే ఉన్నాయో వాటిని అసెంబ్లీకి లోక్సభకి రెండింటికి కూడా సపరేట్గా రెండు కవర్లో పెట్టి దాన్ని సీల్ చేయాలి. తర్వాత sealed envelope containing the used tender ballot papers. So election process మొత్తం మీద కూడా ఏమైనా టెండర్ బ్యాలెట్ పేపర్స్ కనుక ఉపయోగించి ఉంటే వాటిని సీల్ చేసి దేనికి దానికి మళ్ళీ సపరేట్గా అసెంబ్లీకి లోక్సభకి ఫామ్ సెవెంటీన్ బి ఫిల్ చేసి ఆ కవర్లో పెట్టి సీల్ చేయాలి. తర్వాత sealed envelope containing challenged votes form fourteen. అట్లాగే ఛాలెంజ్డ్ ఓట్స్ కనుక మనకి ఏమైనా వచ్చి దానికి సంబంధించిన మనం ఏమైనా కనుక ఫిల్ చేసి ఉంటే దానికి సంబంధించి ఫామ్ ఫోర్టీన్ ఏదైతే ఉందో దాన్ని ఆ కవర్లో పెట్టి సీల్ చేయాలి. ఏమీ లేకపోతే మనం నిల్ రిపోర్ట్ రాస్తాము. ఇది థర్డ్ ప్యాకెట్. నెక్స్ట్ ఇంకా ఫోర్త్ ప్యాకెట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా అన్సీల్డ్. ఇవి వీటిలన్నింటినీ కూడా మనం నాన్ స్టాట్యుటరీ కవర్స్ అంటాము. ఇవి పదకొండు ఉంటాయి. వీటిని ఎల్లో కవర్లో పెడతాం మనం. అవి వచ్చేసరికి envelopes containing the other copies of electoral. A P O గారు ఉపయోగించినటువంటి మార్పుడు కాపీ కాకుండా మనకి పోలింగ్ మెటీరియల్తో పాటు ఇంకా అదనంగా రెండు ఎలక్ట్రోల్స్ ఇస్తారు. వాటిని ఒక ఎన్వలప్ కవర్లో పెట్టాలి. నెక్స్ట్ అట్లాగే envelope containing the appointment of letters of polling agents. మన పిఎస్లో పోలింగ్ ఏజెంట్స్గా నియమి నియమించుకోవడానికి మనం ఉపయోగించినటువంటి అంటే వారికి ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో దేనికి దానికి సపరేట్గా అసెంబ్లీకి లోక్సభకి ఫామ్ టెన్కి సంబంధించి వాటిని ఒక ఎన్వలప్ కవర్లో పెట్టాలి. Envelope containing the election duty certificate form twelve twelve B. Form twelve B అంటే ఈడీసీ ఉపయోగించుకుని ఓటు వినియోగించుకున్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఫామ్ ట్వెల్వ్ బి ఫిల్ చేసి దాన్ని ఒక ఎన్వలప్ కవర్లో ఎల్లో కవర్లో పెడతాము. Envelope containing the declaration by presiding officer. P O గారి యొక్క డిక్లరేషను అసెంబ్లీకి లోక్సభకి రెండు సపరేట్గా అది ఒక ఎల్లో కవర్లో పెడతాము. Envelope containing receipt book and cash in respect of challenged votes. So challenged votes ఏమన్నా ఉండి దానికి సంబంధించి మనం కనుక ఫీజు కనుక ఏదైనా వసూలు చేస్తుంటే దానికి సంబంధించి అనెక్జర్ నైన్టీన్ దానికి సంబంధించినటువంటి రిసిప్ట్ బుక్ క్యాష్ ఏదైతే ఉందో దాన్ని ఒక ఎల్లో కవర్లో పెడతాము. Next envelope containing the declaration obtained from electors as to their age, the list of voters who have refused to make declaration also their age. అట్లాగే ఎవరైనా ఏజ్ డిక్లరేషన్కి సంబంధించి అబ్జెక్షన్ చెప్పినప్పుడు వాళ్ళ చేత మనం ఏజ్ డిక్లరేషన్కి సంబంధించినటువంటి ఫామ్స్ తీసుకుంటే దానికి సంబంధించినటువంటివి, అట్లాగే ఏజ్ డిక్లరేషన్ ఇవ్వడానికి నిరాకరించినటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆ ఫామ్స్ కూడా మనం అనెక్జర్ సిక్స్టీన్లో ఈ రెండు కలిపి ఒక ఎన్వలప్ కవర్లో పెడతాము. ఇవన్నీ కూడా మనకి నాన్ స్టాట్యుటరీ సీల్ చేయనటువంటి కవర్సు. ఇవన్నీ కలిపి మనం దీన్ని ఫోర్త్ ప్యాకెట్ అంటాము.
ఇంకా మనకి ఫోర్త్ ప్యాకెట్లు ఇంకా కొన్ని ఉన్నాయి. Envelope containing unused and damaged paper seals and special tags. So seventh one వచ్చేసరికి ఎల్లో కవర్లో ఉపయోగించినటువంటి డ్యామేజ్ అయినటువంటి పేపర్ సీల్స్ ఏవైతే ఉన్నాయో, స్పెషల్ ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఒక ఎల్లో కవర్లో పెడతాం. Next envelope containing unused voter slips white or pink. ఉపయోగించినటువంటి పేపర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో, సారీ వాటర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక ఎల్లో కవర్లో పెడతాము, white pink. Envelope containing form of declaration by elector under forty nine test ఓటుకి సంబంధించి, అంటే నేను ఒక గుర్తుకి ఓటేస్తే ఇంకో గుర్తుకు పెడుతుంది అని చెప్పేసి అలాంటి టెస్ట్ ఓటు కనుక మనం ఏదైనా ఇచ్చుంటే దానికి సంబంధించి ఒక ఎల్లో కవర్లో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని మనం ఒక ఎల్లో కవర్లో పెడతాము. Envelope containing form of declaration by electors in A S D list. A S D లిస్ట్లో ఉండి మనకి ఓటు వేయడానికి ఎవరైనా కనుక ఓటర్ వచ్చి ఉంటే వారి దగ్గర నుంచి ఒక డిక్లరేషన్ తీసుకుంటాం మనం. ఆ డిక్లరేషన్ మనం ఒక ఎల్లో కలర్ ఏదైతే ఉందో ఆ ఎన్వలప్లో పెట్ పెడతాం మనం. దానికి సంబంధించి అనెక్సర్ ఫోర్టీన్ ఫిల్ చేసి దాంట్లో పెడతాం మనం. నెక్స్ట్ ఏఎస్డి ఓటర్ లిస్ట్ అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఆబ్సెంట్, షిఫ్టెడ్, డెత్ అలాంటి లిస్ట్ మనకు ఆల్రెడీ ఇస్తారు. మన మన పిఎస్ పరిధిలో ఉన్నటువంటి ఏఎస్డి ఓటర్ లిస్ట్ సా సాధారణంగా దాంట్లో నుంచి ఎవరు కూడా ఓటు వేయడానికి రారు. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా వచ్చుంటే అప్పుడు మనం ఇది ఫిల్ చేస్తాము, లేకపోతే నీల్ రిపోర్ట్ పెడతాము. Envelope containing letter of complaint to S H O. ఎస్హెచ్ఓకి మనం అంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఏదైనా ఫిర్యాదు చేసినటువంటి లెటర్ ఏదైనా ఉంటే దానికి సంబంధించినటువంటి దాన్ని ఈ ఎన్వలప్లో పెడతాము. ఇది వచ్చేసరికి అనెక్సర్ ట్వంటీ. ఇవన్నీ కూడా fourth packet. Next fifth packet వచ్చేసరికి ఇందులో మనకి మొత్తం త్రీ ఐటమ్స్ ఉంటాయి. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి పిఓ పిఓ గారి యొక్క హ్యాండ్ బుక్ ఫర్ పిఓ, అట్లాగే ఈవీఎంకి సంబంధించినటువంటి మాన్యువల్ ఏదైనా ఉంటే మాన్యువల్ కానీ, వీవీప్యాట్కి సంబంధించినవి కానీ అవన్నీ కూడా the first one. Next used and remaining indelible ink set, ఉపయోగించినటువంటి ఇంకా మిగిలిపోయినటువంటి ink pot, indelible ink pot, దానికి ఉపయోగించిన కప్ ఏదైతే ఉందో అవి. నెక్స్ట్ యూజ్డ్ స్టాంప్ ప్యాడ్, అట్లాగే స్టాంప్ ప్యాడ్స్ మనము మార్నింగ్ నుంచి ఉపయోగించిన స్టాంప్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూడింటిని కలిపి ఫిఫ్త్ ప్యాకెట్లో పెడతాము. ఈ ఫిఫ్త్ ప్యాకెట్ ఏదైతే ఉందో అది వచ్చేసరికి దాని యొక్క కలర్ వచ్చేసరికి brown colour. Next sixth packet వచ్చేసరికి అదర్ మెటీరియల్స్. ఈ అదర్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో క్యాండిడేట్స్ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నటువంటి బుక్లెటు, అదర్ అన్యూజ్డ్ ఫామ్స్, ఇంకా ఉపయోగించిన ఫామ్స్ ఏమైనా ఉంటే అవి, పిఓ గారి యొక్క మెటల్ సీల్ ఏదైతే ఉందో అది, arrow cross mark, rubber stamp. Next తర్వాత cup for setting the indelible ink, indelible ink set చేయడానికి ఉపయోగించినటువంటి cup. Next all the other items if any, ఇవి కాకుండా ఇంకా మిగిలిపోయినటువంటి పోలింగ్ మెటీరియల్ ఏమైనా ఉంటే కనుక ఇవి. ఇలా ఈ ఆరు సిక్స్ ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం చక్కగా కనుక ఈ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం కనుక తయారు చేసుకుని వెళ్తే వాళ్ళు ఏదైతే అడుగుతారో అడిగినవి అడిగినట్టు ఇచ్చేస్తూ ఉంటే మనం కౌంటర్లో మన పోలింగ్ మెటీరియల్ ఇవ్వటం ఏదైతే ఉందో అది మనం తొందరగా చేసే చేసుకోవచ్చు. నెక్స్ట్ అక్కడి నుంచి మనం ఎక్నాలజ్మెంట్ తీసుకుని బయటకు వచ్చేయచ్చు. ఆ తర్వాత మనం ఇప్పుడు ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ నెక్స్ట్ అట్లాగే కంట్రోల్ యూనిట్లు రెండు, బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్లు ఆరు, అంటే మొత్తం ఈ ఆరు కేసెస్ కూడా అప్పచెప్పిన తర్వాత నెక్స్ట్ మనకి అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనకి రిసిప్ట్ ఇస్తారు. అంటే పోలింగ్ స్టేషన్కి సంబంధించి పలానా పిఎస్ పరిధిలో ఉన్నటువంటి అన్ని రకాల పోలింగ్ మెటీరియల్స్, ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా విజయవంతంగా రిసీవ్ చేసుకున్నామని చెప్పేసి వాళ్ళు ఒక ఎక్నాలజ్మెంట్ ఇస్తారు. ఆ ఎక్నాలజ్మెంట్ కనుక మనం తీసుకుంటే పోలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా మనం కంప్లీట్ చేసుకోవచ్చు. అట్లాగే వీటికి సంబంధించి హ్యాండ్ ఓవర్ చేసే క్రమం ఏవేవి మనం ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఫస్ట్ వచ్చేసరికి మనకి రెండు కంట్రోల్ యూనిట్లు అసెంబ్లీకి పార్లమెంట్కి ఒకటి, నెక్స్ట్ బ్యాలెట్ యూనిట్లు అసెంబ్లీకి పార్లమెంట్కి, అట్లాగే బ్యాలెట్ యూనిట్లు పదహారు మంది కంటే ఎక్కువ ఉంటే ఇంకా రెండో బ్యాలెట్ యూనిట్లు ఉపయోగించాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు సీల్డ్ వీవీప్యాట్స్ లోక్సభకి అసెంబ్లీకి ఒకటి, అంటే మొత్తం కూడా మనం ఆరు డివైజులు అప్పచెప్పాల్సి ఉంటుంది. దాని ఆల్రెడీ మనం ఈ సిక్స్ ప్యాకెట్స్ గురించి చెప్పుకున్నాం. First packet, second, third, fourth, fifth, sixth ఇవన్నీ కూడా అట్లాగే ఫస్ట్ దాంట్లో త్రీ ఐటమ్స్, సెకండ్ దాంట్లో four, third five, next fourth దాంట్లో లెవెను, నెక్స్ట్ అట్లాగే ఫిఫ్త్ వచ్చేసరికి త్రీ, సిక్స్త్ వచ్చేసరికి మనకి ఫైవ్. అట్లాగే వీటి యొక్క కలర్ కూడా మనకి మెన్షన్ చేశారు. ఫస్ట్ నుంచి థర్డ్ ప్యాకెట్ ఒకటి నుంచి మూడు వరకు ఉన్నటువంటి ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో ఏమో వైట్ కలర్ కవర్స్లో పెడతాము. నెక్స్ట్ ఫోర్త్ ప్యాకెట్ వచ్చేసరికి ఏమో ఎల్లో కవరు, దాంట్లో మనకి లెవెన్ ఐటమ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫిఫ్త్ ప్యాకెట్ వచ్చేసరికి ఏమో బ్రౌన్ కలరు, దానిలో త్రీ ఐటమ్స్ ఉంటాయి. సిక్స్త్ ప్యాకెట్స్ వచ్చేస వచ్చేసరికి ఏమో మనకి ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి, అది వచ్చేసరికి blue cover. Next voting compartments మనకి రెండు ఉంటాయి, అసెంబ్లీకి ఒకటి, నెక్స్ట్ అట్లాగే లోక్సభకు ఒకటి. ఆ రెండు కూడా మనం ఈ రిసెప్షన్ కౌంటర్లో ఇచ్చేస్తాము. ఈ విధంగా మనం ఈ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో కనుక మెటీరియల్ మనం అరేంజ్ చేసుకుంటూ ఉంటే చక్కగా రిసెప్షన్ కౌంటర్కి వచ్చిన తర్వాత మెటీరియల్ మొత్తం అప్ చెప్పేసి అక్నాలజ్మెంట్ తీసుకొని మన యొక్క పోలింగ్ ప్రాసెస్ని విజయవంతంగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇది మనం రిసీవింగ్ కౌంటర్లో మెటీరియల్ అప్ చెప్పి దానికి సంబంధించి అప్పు చెప్పినట్టుగా అక్నాలజ్మెంట్ తీసుకునేటటువంటి విధానం.